ఈ రోజు మనం ఈ ప్రెస్ మీట్ ముఖ్యంగా కండక్ట్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకు మెండ తెలుసు కొన్ని ప్రాపర్టీ అఫెన్సెస్ మన టౌన్ పరిధిలో జరిగిన కొన్ని ప్రాపర్టీస్ సంబంధించి రికవరీ తర్వాత కొంతమంది ముద్దాయిలు యాక్చువల్ గా మనం అరెస్ట్ చేయడం జరిగింది దానికి సంబంధించి మనం ఈ రోజు ప్రెస్ మీట్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం మనకు దర్గామిటా పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో కూడా కొన్ని దాదాపు ఒక పదహైదు బైక్స్ దాకా టెఫ్ట్ జరగడం జరిగింది దాని రికవరీ ఈ రోజు మనం ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది దీంట్లో మెయిన్ ఏంటంటే మనకు ప్రాపర్టీ అఫెన్స్ సంబంధించి మొత్తం ఆరు మంది ముద్దాయిల్లో ముగ్గురు నెల్లూరుకు సంబంధించిన వాళ్ళు మిగతా ముగ్గురు కాకినాడకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు సో ఇది ఎలా జరిగిందంటే ఈ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో అంతకు ముందు ప్రాపర్టీ అఫెన్సెస్ లో ఇన్వాల్వ్ అయ్యి వేరే వేరే కేసులు ఇన్వాల్వ్ అయిన వాళ్ళు జైల్లో అయి సో వాళ్ళ ద్వారా ఈ నెల్లూరు అఫెండర్స్ ద్వారా కాకినాడకు సంబంధించిన వాళ్ళు ఇక్కడికి వచ్చి మన దగ్గర ఈ అఫెన్సెస్ చేయడం జరిగింది దీంట్లో కొంతమంది ఆల్రెడీ ఒక పర్సన్ అయితే ప్రసాద్ అనే పర్సన్ అతనికి కాకినాడలో కేడీ కూడా ఒకటి ఓపెన్ అయి ఉంది అక్కడ పోలీసులు కూడా మనం విచారణ టైంలో కూడా కనుక్కోవడం జరిగింది అతను ఏమేమి అఫెన్సెస్ చేయడం జరిగింది అని చెప్పేసి ఈ అఫెన్స్ లో ఫోర్ హండ్రెడ్ తర్వాత మూడు వందల డెబ్బై రెండు గ్రాముల దాకా బంగారు నాలుగు వందల గ్రాముల దాకా సిల్వర్ రికవరీ చేయడం జరిగింది ఈ రికవరీ లో మొత్తం తొమ్మిది డిఫరెంట్ పోలీస్ స్టేషన్ లో జరిగిన ఏవైతే మనకు కేసెస్ ఉన్నాయో దానికి సంబంధించి మనము ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేస్తుంది ఎస్పెషలీ ప్రాపర్టీ అఫెన్సెస్ లో దానికి సంబంధించి కూడా మేము ఒక పాంప్లెట్ కూడా తయారు చేయడం తరపు నుండి మేము జనాలకి రిక్వెస్ట్ చేసే కంపల్సరీగా ఎవరైనా ఊరికి వెళ్తున్నప్పుడు సో మనము నైబర్స్ కానీ మన రిలేటివ్స్ కానీ మనం ఊరికి వెళ్తున్నప్పుడు ఒకసారి చెప్పేసి వాళ్ళని అక్కడ పడుకోవడం కానీ తర్వాత ఏదైనా బంగారు గాని ఏదైనా ఉంటే వాటిని బ్యాంక్ లాకర్ లో పెట్టుకోవడం గాని తర్వాత మనం ఊరికి వెళ్తున్నప్పుడు పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం అక్కడ నైట్ టైం ఏదైతే బీచ్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మనం పెట్టుకోవడం అనేది జరుగుతుంది ఎస్పెషలీ రెసిడెన్షియల్ కాంప్లెక్సెస్ ఏవైతే ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఇట్లాంటి వాటిలో కూడా మనము చెప్తున్నాం కంపల్సరీగా సెక్యూరిటీని పెట్టుకోమని చెప్పేసి సిసిటివి నెట్వర్క్ కూడా ఇంప్రూవ్ చేసుకోమని చెప్పి కూడా మనం వాళ్ళకి చెప్తున్నాం సో కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఈవెన్ మనం ఇంత చెప్తున్నా కూడా కొన్ని గట్టి ఈ తాళం చెవులు కూడా మన కొన్ని ప్రాపర్టీస్ జరిగిందని మనం వెళ్తున్నప్పుడు కూడా తాళం చెవులు అయితే కూడా ఈవెన్ బీరో కూడా తాళాలు మన బీరో పక్కనే పెట్టుకోవడం ఇవన్నీ మనము చూస్తున్నాం సో మెయిన్ నాకు మీడియా ద్వారా నేను చెప్పాల్సింది అంటే జనాలు కూడా కొద్దిగా ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ జరుపుకోకున్నట్టుగా వాళ్ళ సైడ్ నుంచి కూడా వాళ్ళు ఏవైతే రెస్పాన్సిబిలిటీ వాళ్ళు కూడా చేసుకుంటే పోలీస్ వాళ్ళు కూడా మా సైడ్ నుంచి ఏం రెస్పాన్సిబిలిటీ అవన్నీ కూడా మేము చేయడం జరుగుతుంది సో దీంట్లో ఎవరైతే ఈ బోత్ మనకు ప్రాపర్టీ అఫెన్సెస్ సంబంధించి వేదాయపాలెం పోలీస్ స్టేషన్ సిఐ గారు కానీ వాళ్ళ సిబ్బంది గారిని తర్వాత మన టౌన్ డిఎస్పి గారిని దాని తర్వాత ఈ బైక్ బైక్స్ రికవరీలో ఎవరైతే దర్గా మెట్ట సిఏ గారు స్టాఫ్ ఎవరైతే నా సైడ్ నుంచి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను